కూటమి ప్రభుత్వం మరో హామీ అమలుకు శ్రీకారం చుట్టింది. అందరికీ ఇళ్లు పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది. నిర్మాణం పూర్తి చేసిన ఈ ఇళ్లలో ఒకే మారు నేడు లబ్ధిదారులు గృహ ప్రవేశాలు చేయనున్నారు. అన్నమయ్య జిల్లా దేవగుడిపల్లిలోని షేక్ ముంతాజ్ బేగం, హేమలత అనే లబ్ధిదారులకు చెందిన ఇళ్లలో సీఎం సమక్షంలో గృహ ప్రవేశాలు జరగనున్నాయి. రాజీవ్ నగర్ కాలనీని అధికారులు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గన్నవరం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో సీఎం బయలుదేరి చిన్న మండెం చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన దేవగుడిపల్లికి చేరుకుంటారు. గృహ ప్రవేశాల అనంతరం అక్కడే ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారు. సోషల్ మీడియా ప్రతిభావంతులతో కాసేపు ముచ్చటిస్తారు. అనంతరం గృహ నిర్మాణ లబ్ధిదారులతో గంటన్నర పాటు ముఖాముఖి నిర్వహించి సభలో ప్రసంగిస్తారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు చిన్నమండెంలో రాయచోటి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తారు. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. సీఎం పర్యటన సందర్భంగా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రెస్టీజియస్ గా చేపడుతున్న హౌసింగ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ను చిన్నమండెం మండల కేంద్రంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పొద్దున్నే పదిన్నరకు స్టార్ట్ అవుతుంది. నాలుగున్నర వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా చిన్నమండెంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ అక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వివిధ విభాగాల్లో ఎనిమిది లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసింది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలోనే మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి అయ్యాయి. మరిన్ని ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మూడు లక్షల ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయా జిల్లాల నుంచి మంత్రులు, ప్రజాప్రతినిధులు ఈ సామూహిక గృహ ప్రవేశాల కార్యక్రమంలో పాల్గొననున్నారు.